Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మీ ముందుకు రెండు వేల ఇరవై మూడు Max one point seven H D pickup సేల్కి వచ్చింది. ఇది మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు మోడలు. రికార్డులు వచ్చేసి రికార్డు వచ్చేసి ఆల్ ఓకే రికార్డు. రేపు సంవత్సరం ఫిబ్రవరి వరకు ఇన్సూరెన్స్ ఉంది. ఫ్రెష్ ఇన్సూరెన్స్ నిన్ననే కట్టినారు. తొమ్మిది లక్షల యాభై వేలు ఐడి వాల్యూ. ట్యాక్స్ మార్చి వరకు ఉంది. ఎఫ్సి పదో నెలల వరకు ఉంది. రీడింగ్ ఇరవై రెండు వేల ఇరవై మూడు వేలు చిల్లర ఉంది. ఇరవై రెండు చిల్లర. బండి ఒక జత సీల్ టైర్లు, ఒక జత థర్టీ పర్సెంట్ ఉన్నాయి. బండి నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఇది ఉన్న లొకేషన్ వచ్చి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ కర్నూలు జిల్లాలో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఓనర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, మాట్లాడుకోండి. దీని ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తున్నాడు. బార్గెనింగ్ ఉంది, మాట్లాడుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వచ్చేసి ఆల్ ఓకే రికార్డు, రెండు వేల ఇరవై మూడు మోడలు, తొమ్మిదో నెల ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, పదో నెల రిజిస్ట్రేషన్, పదో నెల వరకు ఎఫ్సి ఉంది. ఇన్సూరెన్స్ ఇరవై ఆరు ఫిబ్రవరి వరకు ఇన్సూరెన్స్ ఉంది. ఇరవై మూడు వేలు రీడింగ్ ఉంది. ఒక జత సీల్ టైర్లు ఫుల్. ఓకేనా ఫ్రెండ్స్? ఆల్ ఓకే రికార్డు, ఎనిమిది లక్షల యాభై వేలు ఓనర్ గారు చెప్తున్నారు. ఓనర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, కాల్ చేసి మాట్లాడుకోండి. కర్నూలు జిల్లాలో, ఆంధ్రప్రదేశ్ స్టేట్ కర్నూలు జిల్లాలో ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.